Hello friends, welcome back to our channel. కాశ్మీర్లో ఉగ్రమూకల భరతం పట్టేందుకు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ను కేంద్రం రంగంలోకి దింపింది. ఇప్పటికే రాష్ట్రీయ రైఫిల్స్, గరుడ ఫోర్స్, మార్కోస్ లాంటి బలగాలు కశ్మీర్లో విధులు నిర్వహిస్తుండగా కొత్తగా ఎన్ఎస్జీ వచ్చి చేరింది. ప్రస్తుతం వీరంతా శ్రీనగర్ సమీపంలోని హుమ్హా వద్ద బీఎస్ఎఫ్ క్యాంపునకు చేరుకున్నారు. కశ్మీర్కు తరలించిన ఎన్ఎస్జీ బలగాల్లో కీలకమైన హిట్ విభాగం కూడా ఉంది. హౌస్ ఇంటర్వెన్షన్ టీం భవన సముదాయంలోకి ప్రవేశించి అక్కడ దాగి ఉండే ఉగ్రవాదులతో పోరాటం చేయడంలో వీరు సిద్ధహస్తులు. దాదాపు రెండు డజన్ల మందికి పైగా స్నైపర్లు శ్రీనగర్కు చేరుకున్నతో పాటు అత్యాధునిక ఆయుధాలను కూడా శ్రీనగర్కు తరలించారు. వీటిలో లోపలి వైపున జరిగే కదలికలను గుర్తించే వాల్ రాడార్లు, సుదూర లక్ష్యాలను గురి ఎక్కుపెట్టే స్నైపర్ తుపాకులు, మూలాల్లో మూలల్లో దాగి ఉండే ఉగ్రవాదులను మట్టుబెట్టే కార్నర్ షాట్ రైఫిల్స్ ఉన్నాయి. శ్రీనగర్ విమానాశ్రయానికి రక్షణగా త్వరలో యాంటీ హైజాకింగ్ టీంను కూడా జమ్మూ కాశ్మీర్కు చేరుకోనుంది. దీనిలో దాదాపు వంద మంది ఎన్ఎస్జీ కమాండర్లు ఉంటారు. దీనికి తోడు ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ పోలీస్ స్పెషల్ ఆపరేషన్ విభాగానికి కొన్ని నెలల కిందటే ఎన్ఎస్జీ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు. దీనిపై ఎన్ఎస్జీకి చెందిన ఓ సీనియర్ అధికారి మాట్లాడుతూ, సైనిక దళాల్లో కొత్త విధానాలు, పద్ధతులు అమలు చేయాల్సి వస్తే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం, పోలీసులు, ఇతర భద్రతా సంస్థలతో చర్చిస్తామని వారన్నారు. అలాగే ఎన్ఎస్జీ దళాల కోసం అవసరమైన మౌలిక వసతులను ఏర్పాటు చేసిన అనంతరం సిఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులకు ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ల నిర్వహణలో శిక్షణ ఇస్తామని తెలిపారు. అంతేకాదు, అవసరమైతే ఈ ఆపరేషన్లలో తాము కూడా పాల్గొంటామని ఆ అధికారి తెలియజేశారు. ఇదిలా ఉంటే జమ్మూ మరియు కశ్మీర్ ప్రభుత్వం వాట్సాప్, జీమెయిల్ వంటి థర్డ్ పార్టీ టూల్స్ను అధికారిక డాక్యుమెంట్ల మార్పిడి కోసం ఉపయోగించవద్దని తాజాగా ఓ ఉత్తర్వును విడుదల చేసింది. సున్నితమైన అధికారిక డాక్యుమెంట్ల ప్రసారంలో డేటా లీకులు మరియు డేటా బ్రీచెస్ జరిగే ప్రమాదం పెరిగిపోతోన్న నేపథ్యంలో తీసుకుంది. ప్రభుత్వ ఉత్తర్వుల్లో వాట్సాప్ మరియు జీమెయిల్ వంటి ప్లాట్ఫామ్లు సున్నితమైన, గోప్యమైన సమాచారాన్ని ప్రసారం చేయడానికి ప్రత్యేకంగా రూపొందించబడినవి కాదని పేర్కొంది. ఈ ప్లాట్ఫామ్ల భద్రతా ప్రోటోకాల్లు అధికారిక సమాచార మార్పిడి కోసం అవసరమైన కఠినమైన ప్రమాణాలను నెరవేర్చడంలో విఫలమవుతాయి. మరియు ఇతర ఉద్యోగులు తమ గోప్య, సున్నితమైన సమాచారాన్ని వాట్సాప్, జీమెయిల్ వంటి థర్డ్ పార్టీ ప్లాట్ఫామ్ల ద్వారా పంపుతున్నట్లు గుర్తించబడింది. ఈ ప్రవర్తన సమాచార భద్రతను క్షీణం చేస్తూ తీవ్రమైన డేటా లీకులు మరియు అనధికారిక ప్రాప్తిని కలిగించవచ్చని ఉత్తర్వులు పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.